అమెరికా పేరెత్తితే తొలుత గుర్తుకొచ్చేదే ప్రాణాంతకమైన తుపాకీ సంస్కృతే. జనాభా కంటే గన్ల ఎక్కువగా పోగుపడినారు అగ్రరాజ్యాల్లో ఈ మారదాయు మారణాయుధాల సమర్థ నియంత్రణకు మొదటి నుంచి రిపబ్లికన్ పార్టీ వారే మోకాలు అడ్డు పెడుతున్నారు. గడిచిన ఒకటిన్నర శతాబ్ద కాలంలో నలుగురు అమెరికా అధ్యక్షులు తుపాకీ గుండ్లకు బలైపోయారు. మరికొందరు వాటి బారి నుంచి త్రుటిలో ప్రాణాలు దక్కించుకున్నారు. విద్యా సంస్థలు, ఇతర ప్రదేశాల్లో తుపాకులు తరచూ గర్జిస్తూ ఎంతోమందిని పొట్టబెట్టుకున్నప్పటికీ గడిచిన కొన్నేళ్లలో అగ్రరాజ్య కీలక నేతలెవరూ వాటి లక్ష్యాల వాటికి లక్ష్యాలు కాలేదు. అటువంటి ట్రంప్పై దారుణ దాడి జరగటం అమెరికా సమాజంలో పెల్లబుకుతున్న రాజకీయ అశాంతికి కళ్ళ కళ్ళకు కొడుతుంది. కనీసం అమెరికాలో ప్రతిరోజు ఎనిమిది మంది ఈ తుపాకీ గుళ్లకు బలైపోతున్నారు సరాసరి అనేది అమెరికన్ సెన్సస్ తెలియజేస్తున్నది. ఒక స్టూడెంట్ తన తల్లికి చెందిన రెండు తుపాకీలు తీసుకువెళ్ళి ఒక స్కూల్లో ఇరవై ఏడు మంది పిల్లల్ని, తల్లితో సహా ఇరవై ఏడు మంది పిల్లల్ని చంపివేసిన సంఘటన కొంతమందికైనా గుర్తుండే ఉంటుంది. అటువంటి సంస్కృతి అమెరికాలో గన్ సంస్కృతి, దీనిని అదుపు చేయాలని డెమోక్రాట్లు, ముఖ్యంగా బరాక్ ఒబామా లాంటి వాళ్ళు ఎంత ప్రయత్నించినా కానీ రిపబ్లికన్లు అడ్డు పుల్ల వేశారు. ఇది అమెరికన్ సంస్కృతిలో భాగము అని దేశభక్తికి నిదర్శనం, తుపాకీ కలిగి ఉండడం దేశభక్తికి నిదర్శనం అని చెబుతూ ఉంటారు. కాకపోతే రెడ్ ఇండియన్లతోనూ, నీగ్రోలతోనూ, ఇతర మైనారిటీలతోనూ స్థానిక సమూహాలు, స్థానిక అంటే ఇండిజినస్ ట్రైబ్స్ తోటు ట్రైబ్స్తోనూ అమెరికన్ శ్వేతజాతీయులు వ్యవహరించిన తీరు పరిశీలిస్తే ఇది దేశభక్తికి నిదర్శనం కాదు, శ్వేతజాతి అహంకారానికి నిదర్శనం అని చెప్పవచ్చు. ఈ శ్వేతజాతి అహంకారానికి ఇప్పుడు ఆల్మోస్ట్ ట్రంప్ బలయ్యే పరిస్థితి ఉన్నది. అంటే కొద్దిగా ఒక అంగుళం అటు ఇటు జరిగినా కానీ ఆయన ట్రంప్ ప్రాణం పోయేది. రాజకీయాల్లో హింస సర్వసాధారణమని డొనాల్డ్ ట్రంప్ ఆయన అనుచరులు ఇటీవలి కాలంలో బాహాటంగా ప్రచారం చేస్తున్నారు. ద్వేషం అనే విత్తనాలను ప్రజల మెదళ్లలో నాటుతున్నారు. సహజంగానే దీని ఫలితాలు వెంటనే అయినా ఆలస్యంగా అయినా తప్పక కనిపిస్తాయి. డొనాల్డ్ ట్రంప్ విషయంలో వెంటనే దుష్ఫలితాలను ఇచ్చాయి. అదృష్టవశాత్తు ఆయన ఈ హత్యా ప్రయత్నం నుంచి బయటపడగలిగారు. దానితో మూడు నెలల్లో జరగనున్న ఎన్నికల్లో ఈ దాడి డొనాల్డ్ ట్రంప్ కు సానుభూతి తెచ్చుకోవచ్చు. హోరాహోరీగా సాగుతున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల సమరం తాజా దారుణోదాంతంతో తీవ్రంగా ప్రభావితమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అమెరికన్లలో భావోద్వేగ జ్వాలలు రాజుకొని ట్రంప్ గెలుపు నల్లేరుపై నడక అవుతుందని విశ్లేషణలు చెబుతున్నారు. అనేక కారణాల వల్ల అల్పసంఖ్యాక వర్గాలకు అల్పసంఖ్యాక వర్గాలు గత ఎన్నికల్లో డెమోక్రాటిక్ పార్టీకి చాలా ఎక్కువ సంఖ్యలో ఓటు వేశారు. అయితే ఇప్పుడు వారు డెమోక్రటిక్ పార్టీకి దూరమైనట్లు ప్రచారం జరుగుతోంది. కట్టుతప్పిన ద్రవ్యోల్బణము బైడెన్పై ప్రజా వ్యతిరేకతను ఎగదోస్తోంది. వీటన్నిటికీ తోడు తాజా కాల్పుల ఘటనతో ట్రంప్ విజయావకాశాలు అధికమయ్యాయి. పదేళ్ల క్రితం మొదటిసారి అగ్రరాజ్యాధినేతగా ఎన్నికైన ట్రంప్ వాచాలత్వము, దురహంకారము, నియంతృత్వ విధానాలతో ఇంటా బయట తీవ్ర అపఖ్యాతి మూటగట్టుకున్నారు. రెండు వేల ఇరవైలో ఓడిపోయినాక అధికార బదిలీకి అడ్డం తిరిగి ఏకంగా అమెరికన్ కాంగ్రెస్ భవనంపై దాడికి తన అనుచరులను ఉసుగొల్పారు. అందువల్ల ప్రజల్లో కొంచెం తీవ్ర వైముఖ్యం ఉంది. అంటే ఈ సానుభూతి ఆ వైముఖ్యాన్ని కొట్టేసిందో లేదో మనకు తెలియదు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాతే స్పష్టమవుతుంది. అంటే కొన్ని స్టేట్స్లో ఏమైనా అనుభవ ఈ అనుకూలంగా ఉన్నా కానీ అన్ని స్టేట్స్లో ఇలా ఉంటుందని కూడా చెప్పడం సాధ్యం కాదు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మార్చి ముప్పైన అప్పటి అమెరికా అధ్యక్షుడు రోనాల్డ్ రీగన్పై కాల్పులు జరిగాయి. దాని తర్వాత రీగన్కు ప్రజల్లో రేటింగ్స్ బాగా పెరిగాయి. కానీ కొద్ది వారాల్లోనే ఆ రేటింగ్స్ మటుమాయమయ్యాయి. మరి డొనాల్డ్ ట్రంప్పై ఏర్పడిన సానుభూతి ఎన్నికల వరకు నిలబడుతుందో లేదో తెలియదు. ఇప్పటికే ట్రంప్ వర్గం సోషల్ మీడియా ఆధారంగా డెమోక్రాట్లపై విద్వేష ప్రచారం ప్రారంభించింది. అయితే ఈ సందర్భంగా ఇండియాలో నరేంద్ర మోడీ, అమిత్ షా చేసిన విద్వేష ప్రచారం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అంతగా ఫలితం ఇవ్వలేదన్న వాస్తవాన్ని గుర్తు చేసుకోవాలి. ఇప్పటికే ప్రజలు అమెరికాలో రెండు బలమైన గ్రూపులుగా విడిపోయారు. కొందరు రిపబ్లికన్లకు మద్దతు ఇస్తే మరికొందరు డెమోక్రాట్లకు మద్దతు పలుకుతున్నారు. అభ్యర్థులు ఎవరైనా పార్టీ గుర్తుకే తమ ఓటు వేసే విధంగా ఓటర్లు సిద్ధంగా ఉన్నారు. అమెరికా దేశీయ దేశం దేశీయంగానూ విదేశాల్లోనూ అనేక సమస్యలు ఎదుర్కొంటున్న తరుణంలో ఇటువంటి అమెరికా సమాజం నిట్ట నిలువుగా చీలిపోవటము అంత సానుకూల అంశం కాదు. అమెరికా సమాజం ఇలా నిట్ట నిలువుగా చీలిపోవటం అంతగా మంచి పరిణామం కాదు. అమెరికాలో నేతలపై దాడులు, హత్యాయత్నాలు ఇదే తొలిసారి కాదు. గతంలో Abraham Lincoln, John F Kennedy సహా నలుగురు దేశ దేశాధ్యక్షులు దుండగుల దుశ్చర్యలకు బలిపోయి బలైపోయారు. కెనడీని హత్య చేసిన ప్రాంతాన్ని కూడా ఇటీవల సందర్శించి వచ్చిన అవకాశం నాకు లభించింది. రీగన్, థియోడర్ రూజ్వెల్ట్ లాంటి వాళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు. అయితే తాజా ఘటన జనంలో మునుపెన్నడూ లేని రీతిలో పేరుకున్న, అణిచిపెట్టుకున్న ఆగ్రహానికి, చీలికకు ప్రతీకగా కనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే ట్రంప్ హత్యాయత్న ఘటన జరిగిన కొద్ది గంటల తరువాత కూడా అమెరికాలో రాజకీయ భాష రెచ్చగొట్టే విధంగా సాగటం విషాదం. ఘటన జరిగి మూడు గంటలకే రక్తసిక్తమైన ట్రంప్ పిడికిలి బిగించిన ఫోటోలతో టీషర్టులు ఆన్లైన్లో అమ్మకానికి వచ్చేసాయి. ఈ జగడాల మారి వైఖరి చూస్తుంటే అగ్రరాజ్యంలో నేతలు పాఠాలు నేర్చుకున్నట్లు లేదు. విలువలు మరిచిన మాటలు దాడితో వేడెక్కుతున్న ఎన్నికల వాతావరణంలో ప్రజల్లో తీవ్రమైన ఇష్టాయిష్టాలు ప్రబలి పరిస్థితి ఎక్కడి దాకా పోయే ప్రమాదం ఉందో చెప్పడానికి ట్రంప్పై దాడి తార్కాణం. ఎన్నికల యుద్ధంలా రక్తం చిందించైనా సరే గెలవటమే పరమావధిగా భావించడం అతిపెద్ద తప్పు. ఇది అమెరికాయే అమెరికాయే కాక అన్ని ప్రజాస్వామ్య దేశాలకు ప్రమాదకరంగా మారుతుంది.
ప్రజాస్వామ్య స్ఫూర్తిని పూర్తిగా పోగొట్టే విధంగా రాజకీయ నాయకులు వ్యవహరిస్తున్నారు. ఒకసారి ఒక ఎన్నికల్లో గెలుపు ఓటములు సర్వసాధారణం. అయితే గెలిచిన వారు వీధుల్లో విర్రవేగటము సరికాదు. అలాగే ఓడిపోయిన వారు మళ్ళీ అవకాశం కోసం ఎదురు చూడాలి తప్ప నీరసించి నిర్జీవంగా ఉండటం కూడా సరికాదు. అయితే ద్వేషభావాన్ని రెచ్చగొట్టడము ఏ దేశంలోనైనా చాలా ప్రమాదకరం. అటువంటి ధోరణులు ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూడా కనిపిస్తున్నాయి. ఇది చాలా దురదృష్టకరమైన అంశంగా భావించాలి.